Srikalahasti పట్టణంలోని పానగల్ గంగమ్మ ఆలయంలో జాతర వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. గంగమ్మ జాతర వేడుకలు మంగళవారం ప్రారంభమయ్యాయి. భక్తులు నేటి నుంచే అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. మొక్కులు తీర్చుకునే భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు నిమ్మకాయ, పసుపు దారం, పసుపు కుంకుమను అమ్మవారి కానుకలుగా అందజేస్తున్నారు. శాంతి స్వరూపిణిగా కొలువై ఉన్న అమ్మవారిని దర్శించుకుంటూ వారి వారి మొక్కులు తీర్చుకుంటున్నారు భక్తులు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నేటి నుంచి పానగల్ అమ్మవారి గంగమ్మ జాతర వేడుకలు ప్రారంభమయ్యాయని, ఈ రోజు రాత్రి 12 గంటలకు అమ్మవారు గ్రామదేవతగా ముస్తాబై గ్రామంలో ఊరేగింపుగా వెళ్లి భక్తులకు దర్శనమిస్తారని, తెల్లవారుజామున 5 గంటలకు ఆలయం వద్ద శాంతి స్వరూపిణిగా కొలువుదీరుతారని, ఈ జాతర వేడుకలు తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మందిగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని, అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఎక్కడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా అమ్మవారి దర్శనం శీఘ్రగతిన అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టారని తెలియజేశారు. ఇక అమ్మవారిని దర్శించుకునే భక్తులకు పసుపు, కుంకుమ, నిమ్మకాయ అమ్మవారి కానుకలుగా అందజేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మునికుమార్, గుణశేఖర్, మోహన్ గౌడ్, జయకృష్ణ, భాస్కర్ గౌడ్, మునిశేఖర్, లీలామోహల్, ఢిల్లీ కార్తిక్, పుణ్యం ఢిల్లీ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పానగల్ మంగళవారం ప్రతిసారి పూర్వీకుల నుంచి ఈ గంగమ్మ జాతరని ప్రతి పూర్వీక మా పూర్వీకుల నుంచి ఈ గంగమ్మ జాతర జరుపుకుంటా ఉన్నాము. ఈరోజు మంగళవారం, బుధవారం రాత్రి 12 గంటలకి ఈ గంగమ్మ ఇక్కడ నుంచి బయలుదేరి రాత్రి 12 గంటలకి రేపు ఉదయం మొత్తం మా దీనికి ఎక్కడైతే హద్దులు పానగలకు సంబంధించిన హద్దు వరకు ఈ గంగమ్మ ఊరేగింపు జరుగుతుంది. ఈ గంగమ్మ ఊరేగింపుకి ప్రతి ఒక్క భక్తులు శ్రీకాళహస్తి నుంచి మా పానగలే కాదు, మొత్తం బయట ఇతర జిల్లాల నుంచి రాష్ట్రం నుంచి కూడా దీన్ని ఈ గంగమ్మని మా పానగల గంగమ్మ అంటే ఒక విశేషంగా ప్రత్యేక పూజలు చేస్తూ దీనికి మళ్ళీ ఎటువంటి ఈ భక్తులకి ఆటంకాలు లేకుండా వచ్చిన భక్తులకి అందరికీ పసుపు, కుంకుమ, ఒక నిమ్మకాయ వచ్చిన భక్తులకి అందరికీ మంచి దర్శనానికి కలిగించి ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము ఈ గంగమ్మ జాతరని జరుపుకునేదానికి కోరుతున్నాము.
పానగల్ జాతర అంటేనే శ్రీకాళహస్తి ప్రత్యేకమైన ఒక అట్రాక్షన్ జాతర ఇది. ఈ పానగల్ గంగమ్మ అతి శక్తివంతురాలు. మన ఏడు గంగమ్మల జాతర తర్వాత ఫైనల్లో ఈలో స్టార్టింగ్ జాతర ఇది. మాకు జూన్ ఈ సంవత్సరానికి స్టార్ట్ అవుతుంది. ఈ జాతర చాలా విశేషం. చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల వాళ్ళు ఇక్కడికి వస్తారు, దర్శనం చేసుకుంటారు. చాలా చక్కగా చాలా కళగా అలంకారంగా గంగమ్మ ఉంటుంది. ఈ గంగమ్మనే చూసేదానికి చాలా మంది ఇష్టపడతారు, చాలా ఇష్టంగా వస్తారు. పానగల్ జాతర అంటే చుట్టుపక్కల పల్లెల నుంచి టౌన్ నుంచి చాలా విశేష జనవాహిని ఉంటుంది. భక్తులకు కూడా సౌకర్యార్థం నిమ్మకాయ కావచ్చు, గాజులు, పసుపు కుంకుమ కావచ్చు, వాళ్ళు శారీ అమ్మవారికి పెడతారు. ఇక్కడ కమిటీ సభ్యులు పెద్దలు వాళ్ళకి మేము ప్రసాద రూపాన మేము కూడా పసుపు కుంకుమ నిమ్మకాయలు ప్రసాద రూపాన మేము కూడా ఇస్తాము. చాలా విశేషం. మా పూర్వీకులు 100 ఏళ్ళ నుంచి ఇక్కడ కొలువైంది రోడ్డు పైన అమ్మవారు. ఇక్కడ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుంది జాతర విశేషం. అది పూర్తిగా తుడిచిపెట్టేసి గ్రామ ప్రజలంతా ఐక్యమయ్యి చిన్న పెద్ద అందరూ కలిసి ఆనందంగా చేకూరుస్తున్నాం జాతర మేము.